వరకు తోడ్ వెళ్తాం మళ్ళీ వస్తాం ప్రతి మన లైఫ్లో మోటార్ వెహికల్స్ తోటి చనిపోయేంత వరకు అదినాభావ సంబంధం ఉంటుంది దాంట్లో మీ ఇంకోటి ఏంటంటే బైక్ నడపాలంటే ఒక ఏజ్ ఒక మోటార్ వెహికల్స్ యాక్ట్ అనేది ఒకటి ఉన్నది ఒక చట్టం ఉన్నది మినిమం పద్దెనిమిది సంవత్సరాలు క్రాస్ అయ్యాయి ఉన్న వాళ్ళకు మాత్రమే లైసెన్స్ ఇస్తారు పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నవాళ్ళు అంటే మైనస్ పద్దెనిమిది సంవత్సరాలు ఒక్కరోజు తక్కువ ఉన్నా కానీ బైక్ నడపడానికి ఎలిజిబిలిటీ ఉండదు ముందు మనకు అది తెలియాలి వాటితో పాటు బైక్ ఏ బైక్ కానీ టూ వీలర్స్ దగ్గర నుంచి కార్లు ఐ హండ్రెడ్ ఏదైనా కానీ దానికి రిజిస్ట్రేషన్ ఉండాలా ఇన్సూరెన్స్ ఉండాలా లేదా అదర్ డాక్యుమెంట్స్ అన్ని అప్డేట్ పెట్టుకొని మైనారిటీ తీరి పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయిన వాళ్ళు నడపడానికి మాత్రమే డిజైన్ చేయబడ్డ రోడ్స్ మన చట్టం మన ఇండియాలో ఎలా చేసుకున్నది కింద వాళ్ళు ఎవరు కూడా నడిపినా అది చట్టరీత్యా నేరం అది ముందు మీరు గుర్తుపెట్టుకోవాలి ఎందుకంటే మీ ఇంట్లో ఉన్న పిల్లలు మా ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు అందరు కూడా మీకు తెలియకుండా ఏంటంటే చిన్న పిల్లలు ఒక మైనర్స్ నడుపుతుంటే అది ఒక పిల్లలకి తల్లిదండ్రులకి ఏంటంటే ఒక ఇంట్రెస్టింగ్ ఉంటుంది అలాగే అప్పుడే బండి నడుపుతున్నాడు మా జోష్ ఉంటుంది కొద్దిగా యాంగ్జైటీ ఉంటుంది ఇస్తే ఏమైతుంది లేదన్నట్టుంటది కానీ అదే ఆ ఇయ్యటంతో అతను ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది ఇంకోళ్ళు ప్రాణాలు తీసే అవకాశం ఉంటుంది మన ఇల్లు గుల్లం చేసే అవకాశం ఉంటుంది దాని ఉదాహరణగా మొన్న మనకి కరీంనగర్లోనే ఇద్దరు మైనర్స్ ఇది మన సెయింట్ జాన్ స్కూల్ దగ్గర అర్ధరాత్రి పదకొండు పన్నెండు గంటల ప్రాంతంలో ఇట్లా మేలు నీలాంటి పిల్లలు వాళ్ళు వచ్చి ఇష్టం వచ్చినట్టు స్పీడ్గా వాళ్ళకి లైసెన్స్ లేదు బండి ఏం లేదు వేసిండ్రు డైరెక్ట్ పోయి పోలు స్పాట్ స్పాట్లో ఒకళ్ళు చనిపోయారు ఇంకొకళ్ళు హాస్పిటల్లో చనిపోయారు తెల్లారే సరికల్లా అసలు తల్లిదండ్రులకు తెలియదు ఎటుపోయినో తెలియదు ఏం తెలియదు అట్లే నిన్న మొన్న కేశవపట్నంలో పోయి చూసుకుంటారు పేపర్లో వచ్చారు ఇద్దరు మైనస్ నడుపుతున్నారు ఆ బండి హైవే ఎక్కారు అసలు లైసెన్స్ లేదు అసలు ఏం జరుగుతుందో తెలియదు సరిగా సడన్ బ్రే వెనక నుంచి వెళ్తున్న టైంలో లారీ గుద్దేశారు